నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి పండుగ చేసుకున్నాము. ఏం ప్రిపేర్ చేశారనేది క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. రెండు కప్పుల పిండికి అరకప్పు బొంబాయి రవ్వ పోసాను. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. చాలా క్రిస్పీగా పూరి, సాఫ్ట్గా కూడా ఈ పూరి వచ్చిందండి. చూడండి, కొద్దిగా ఒక అరగంట సేపు అలా నాననిచ్చాను. ఆ తర్వాత ఇది సిద్ధం చేసుకున్నాను. సగ్గుబియ్యంలో కాసిన్ని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా ముద్దలు వేసుకొని పూరి ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి. చూడండి, పూరి చేస్తుంటే చాలా చక్కగా సాగిందండి. మీరు కూడా తప్పకుండా ఇలాగే చేసుకోండి. పూరి చాలా సులువుగా చేసుకునే విధానం ఇది, మీకు అందరికీ తెలుసు. కాకపోతే ఆయిల్ ఎంత కూడా పట్టదండి. ఆయిల్ లేకుండా చాలా చక్కగా ఉంటుంది పూరి. చూడండి, ఈ పూరి తర్వాత ఇంకా ఆలు బజ్జీ కూడా చేశాను. చూడండి, మా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామండి. సబ్స్క్రైబర్లు అందరూ కూడా ముకుడు కొత్తది కొనండి అన్నారు, అందుకనే కొన్నాను. చూడు, ఈ పూరి ఎంత చక్కగా పొంగుతుందో, బూరెలా పొంగుతుంది చూడు కదండి. అటు ఇటు మనము దాన్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పూరి చాలా చక్కగా పొంగింది కదండి. ఆ పొంగే పూరి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇది మళ్ళీ కాసింత సేపు అయిన తర్వాత కూడా చూస్తే అలా బుగ్గలాగే ఉంటుంది, అస్సలు మెత్తగా కాదు. చూడండి చూడండి చల్లారినాక కూడా అలాగే ఉన్నాయి చూసారా. అస్సలు ఆయిల్ ఇంత కూడా ఆయిల్ పట్టలేదండి. చూడండి, ఇలా ఇలా ఒత్తినా కానీ బుగ్గ పోవట్లేదు కదా. అంత లోపల మిర్చి చేద్దామనిపించింది, అందుకని శనగపిండి తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి తీసుకున్నాను. తగినంత సాల్ట్, కొద్దిగా సోడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేశాను. ఓమ కూడా వేయాలి, కానీ వాము ఇంట్లో అవైలబుల్గా దొరకలేదు నాకు అర్జెంటుగా, అందుకని లేట్ అయ్యింది. ఇంకా ఎందుకు సమయాన్ని వృధా చేయడమని ఇలా మిక్స్ చేసుకొని పెట్టాను. ఆ తర్వాత కొద్దిగా సగ్గుబియ్యం మనం గుర్తుంది కదండి నానబెట్టింది, స్టవ్ వెలిగించి అది అలా ఉడకనిచ్చాను. అంతలోపు శనగపిండి బజ్జీలు వేద్దామనిపించింది. చూడండి, బజ్జీలు ఇవి ఇలా వేశాను. ఎలా ఉన్నాయంటే చాలా టేస్టీగా వచ్చాయండి బజ్జీలు అయితే. వాము వేయకపోతే ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ చాలా బాగుందండి. చూడండి, కొద్దిగా ఆయిల్ తక్కువైందా అనిపించింది. సరే, ఈ వాయికైతే ఇలా చేసి మళ్ళీ ఒక మజిలీలో ఇలా కొద్దిగా ఆయిల్ పోద్దాం అనుకున్నాను. చూడండి, ఇటు ఉడికిపోతుంది, సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయింది. అందులో కొద్దిగా పాలు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. పాలు అనేది మీ ఆప్షన్ అండి, యాడ్ చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. చూడండి, ఆ తర్వాత సగ్గుబియ్యము దీంట్లో కొద్దిగా షుగర్ కూడా వేశానండి. వన్ కప్పు సగ్గుబియ్యానికి హాఫ్ కప్పు, క్వార్టర్ ముప్పావు అయినా పర్వాలేదు, బాగుంటుంది. షుగర్ వేశాను. ఆ తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేశాను. ఆ లోపల ఇటువైపుకు ఇంకొకసారి బజ్జీలు వేద్దాం అనిపించింది, అటువైపు వేసాను, అవి కూడా వేగిపోయాయి. తర్వాత ఇంకా కొద్దిగా పిండి ఉంది, ఆ పిండిని ఏం చేయాలనుకున్నాను, అందుకని ఆలు బజ్జీ వేశాను. చూడండి, ఈ ఆలు బజ్జీ అయితే చూస్తుంటే కమ్మ కమ్మగా అనిపించిందండి. ఆలు బజ్జీ మనం వేసేటప్పుడు వన్ సైడ్ మాత్రమే పిండిలో ఆలుని ఇలా చేయాలి, లేకపోతే ఇంకో సైడ్ చేయకూడదు. చూడండి బాగుందండి. అమ్మో చాలా చాలా టేస్టీగా తినాలనిపిస్తుంది కదా. ఈ బజ్జీలు కూడా ఆయిల్ అస్సలు పట్టలేదండి, చాలా బాగా వచ్చాయి. అందరూ అయితే మా ఇంట్లో చాలా సంబరంగా తిన్నారండి. కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నాను, సగ్గుబియ్యం అలా సిద్ధం చేసుకున్నాను, కొద్దిగా ఆనియన్స్ కూడా రౌండ్ రౌండ్గా కట్ చేశాను. ఇంకా దీంట్లో ఆలు కర్రీ కూడా చూపిస్తాను మీకు తర్వాత. చూడండి టేస్ట్ ఎంత బాగుందో. సగ్గుబియ్యం అయితే చాలా టేస్టీగా ఉందండి, సగ్గుబియ్యం స్వీట్ అయితే నిజంగా. చూడండి ఆలు బజ్జీ, మిర్చి, పూరి, సగ్గుబియ్యంది. తర్వాత గారెలు కూడా తిన్నామండి, గారెలు, చకినాలు. ఇంకా మా ఇంట్లో అయితే ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూశారు. కొద్దిగా వైట్ రైస్ వండానండి, అది పలావ్ చేశాను కానీ అది ఎందుకో మర్చిపోయా వీడియో తీయడం. తర్వాత చికెన్ కూడా వండాను. ఇవాళ కొంతమందికి ఫాస్టింగ్ కానీ ఇంకా ఫాస్టింగ్ లేని వాళ్ళకని చికెన్ వండాను.
ఇంకా రైతా చేశాను. అన్ని వీడియో తీయడం మర్చిపోయాను. ఇప్పటికైతే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Thank you అండి. Thank you for watching.